Patancheru పట్టణం అంబేద్కర్ కాలనీలోని క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని M D R foundation co founder Madhuri Prithviraj ఆధ్వర్యంలో నిర్వహించిన MDRS యునైటెడ్ క్రిస్మస్ కారల్స్ ఈవినింగ్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమం అత్యంత ఘనంగా ఆధ్యాత్మిక ఉత్సాహం మరియు సామాజిక ఐక్యత సందేశాలతో విజయవంతంగా ముగిసింది. అనంతరం మాధురి పృథ్వీరాజ్ మాట్లాడుతూ పటాన్చెరు డివిజన్ పరిధిలోని ఇరవై నాలుగు చర్చిలకు చెందిన పాస్టర్లు మరియు వారి బృందాలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని మరింత విశిష్టంగా నిలిపాయి. వివిధ చర్చిల నుంచి వచ్చిన బృందాలు అందించిన హృదయాన్ని తాకే క్రిస్మస్ కారోల్ సందేశాత్మక ప్రసంగాలు, సాంస్కృతిక నృత్య ప్రదర్శనలు వేడుకకు అదనపు వైభవాన్ని చేకూర్చాయి. క్రిస్మస్ పండగ ప్రేమ, శాంతి, త్యాగం మరియు సోదర భావానికి ప్రతీక అని, మతాలకు అతీతంగా సమాజాన్ని ఏకం చేసే శక్తి ఇలాంటి కార్యక్రమాలకి ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజలందరికీ మేరీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఇక్కడికి వచ్చిన చిన్నారుల ఆటపాటలు అందరినీ ఆకట్టుకున్నాయి. అనంతరం పాస్టర్లు మాదిరి పృథ్వీరాజ్ ని ఘనంగా సన్మానించి సామాజిక సమైక్యత కోసం ఆయన చేస్తున్న సేవలను ప్రశంసించారు. భవిష్యత్తులో ఇలాంటి మరెన్నో ఐక్యతా కార్యక్రమాలు నిర్వహించాలని ఆకాంక్షించారు. ఇక్కడికి వచ్చిన పాస్టర్స్ తో కలిసి కేక్ కటింగ్ చేసి ఒకరికి ఒకరు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. అనంతరం అందరి సమక్షంలో ఎండీఆర్ క్రిస్మస్ క్యాలెండర్ ఆవిష్కరణ నిర్వహించారు. సెమీ క్రిస్మస్ కార్యక్రమంలో పాల్గొన్న పాస్టర్లకు శాల్వాతో సన్మానించి జ్ఞాపికలు అందజేశారు. ప్రజలు, చర్చ్ ప్రతినిధులు మాదిరి పృథ్వీరాజ్ ని హర్షాతిరేకంగా అభినందిస్తూ శుభాకాంక్షలు తెలిపారు. మొత్తంగా MDRS యునైటెడ్ క్రిస్మస్ కారల్స్ ఈవినింగ్ రెండు వేల ఇరవై ఐదు కులమతాలకు అతీతంగా ప్రేమ, శాంతి, ఐక్యత సందేశాన్ని ప్రజల్లో బలంగా ప్రతిధ్వనింపచేసిన విశిష్ట కార్యక్రమంగా నిలిచిందన్నారు. ఈ కార్యక్రమంలో పటాన్చెరు పట్టణ చర్చ్ అధ్యక్షులు Prasad, Methodist church father Sethu Kiran, C S I church father Pramod Kumar, పట్టణ చర్చ్ ఫాదర్స్, క్రిస్టియన్ సోదరులు, సోదరీమణులు తదితరులు పాల్గొన్నారు.
టైంలో ఈ ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా ఇట్లాంటి ఒక థాట్ తీసుకొచ్చిన జీవన్ బాబుకి, మరి టైంకి ఎండిఆర్ ఫౌండేషన్ టీం మెంబర్స్కు, మరి ఇంత షార్ట్ నోటీస్లో కూడా ప్రసాద్ గారు కానీ యాదన్న గారు కానీ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క పేరు పేరున ప్రతి ఒక్క పాస్టర్స్ గారికి ప్రతి ఒక్కరికి వెరీ హార్ట్ఫుల్ thank you. మరి మా ఉద్దేశం ఏంటంటే ఈ ఇది వన్ థర్టీన్ డివిజన్ది ఇదొక లాస్ట్ డివిజన్ అనమాట. రేపు పొద్దుగాల ఆల్రెడీ టూ డివిజన్స్ అయిపోయినాయి. ఒకటి పటాన్చెరు సపరేటు, ఇంకోటి జేపీ కాలనీ సపరేటు. రేపు రానున్న రోజు ఎట్లుంటుందో తెలియదు కాబట్టి ఒకసారి అందరు ఎవరు చర్చ్లో వాళ్ళు చేసుకుంటారు semi Christmas, pre Christmas events. ఈ ఒక్కసారి అందరినీ కలిపి ఒకసారి అందరి యునైటెడ్గా ఉంటే ఆల్వేస్ హ్యాపీగా ఉంటామని చెప్పి ఇది ఒక మేము ఇది చేయడం జరిగింది.
మరి ఎండిఆర్ ఫౌండేషన్ నుంచి మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినా ప్రతిసారి నాకు ఆలోచన వస్తుంటుంది, అరే మనం చేస్తున్నాము, దీనికి రీచ్ అవుతుందా, రీచ్ అవ్వట్లేదా. ఆల్వేస్ మన ఇండియాలో ఉన్న పాపులేషన్కి ఎనీ టైం మనం వర్క్ కావాలనుకుంటే వర్క్ దొరికే, సర్వీస్ చేయాలంటే సర్వీస్ ఉండే అవకాశం చాలా ఉంటాయి. మరి నేను కూడా అనుకుంటుండే, ఇప్పుడు నాకు అంతగానో ఎనర్జీ ఉన్నదా, రేపు ఇంకెక్కువ చేయాలి అన్నప్పుడు మనకంత ఎనర్జీ అంత మనకు అన్నీ కలిసి వస్తాయా అని చెప్పి అనుకుంటుండే. కానీ ఇందులో మేము కూడా మా పర్సనల్ టైం కానీ మా ఫ్యామిలీ టైం కానీ మేము కూడా ఎన్నో సాక్రిఫైస్ చేసుకుంటూనే ఉంటుండే. కానీ ప్రతిసారి మాకు మోటివేషన్ మీరందరే. మీరందరూ కూడా మీ పర్సనల్ లైఫ్స్ని, మీ ఫ్యామిలీ లైఫ్స్ని అందరినీ మీరు కొద్దిగా కాంప్రమైజ్ అయ్యి సొసైటీ అప్లిఫ్ట్మెంట్ కోసం మీరందరూ పని చేస్తూనే ఉంటారు, నిత్యం పని చేస్తూనే ఉంటారు. కాబట్టి మీ దగ్గర నుంచి నేను కూడా కొద్దిగా మోటివేట్ అవుతాను. Service service to human is service to God అనే ఆ ఒక్క లైన్ తోటి నేను కూడా ముంగటికెళ్ళే ప్రయత్నం చేస్తాను. ఇంకా రానున్న కాలంలో నాకు కూడా చాలా ఎనర్జీ ఇవ్వాలని చెప్పి మీరు కూడా నా కోసం ఒక చిన్న ప్రేయర్ పెట్టుకోండి. మరి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరి సోదర సోదరిమణులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇలాంటి ఈవెంట్ని గ్రాండ్ సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున heartful thank you and happy and merry Christmas. And రానున్న న్యూ ఇయర్కి కూడా very happy and prosperous new year. అందరూ మనం క్రిస్మస్ టు క్రిస్మస్ మనమందరం అభివృద్ధి చెందాలి. మన ఆరోగ్యం కానీ, మన ఫ్యామిలీలో కానీ, మనకుండే టెన్షన్స్ కానీ, ఫైనాన్షియల్స్ కానీ అన్నీ అన్నీ కూడా నెగిటివ్ పోయి పాజిటివ్ మన లైఫ్లో రావాలి. క్రిస్మస్ టు క్రిస్మస్ మన అందరం అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ వెరీ హార్ట్ఫుల్ thank you. ఇప్పుడు మన ఈ కార్యక్రమం తర్వాత డిన్నర్ ఏర్పాట్లు ఉంటాయి అక్కడ.
నా దైవజనులకు ప్రత్యేకంగా వందనాలు. అలాగే ముఖ్యంగా పృథ్వీరాజ్ గారికి ముఖ్యంగా దేవుని స్తోత్రములు. అది ఒక విషయము గమనించాలి. ఇప్పటి వరకు వాక్యం చెప్పిన పాస్టర్ గారు చాలా మంచి విషయాలు చెప్పారు. ఎందుకంటే ఏదేదో కనిపెడుతున్నారు, ఎక్కడెక్కడో వెళ్తున్నారు, ఆకాశం మండలానికి వెళ్ళిపోతున్నారు, ఏదేదో చేస్తున్నారు. మంచి దేవునికి స్తోత్రములు. నిజంగానే మానవుని యొక్క జ్ఞానము చాలా పెరిగింది. దేవుడు ఎవరో గుర్తించలేని స్థితిలో ఇంకా మానవులు ఉంటున్నారు. అయితే ఏదైనా బైకు ఖరాబ్ అయితే రిపేరర్ దగ్గరికి వెళ్తాం, కారు ఖరాబ్ అయితే కారు రిపేరర్ దగ్గరికి వెళ్తాం.
నశించిన మానవులను మరి సరిచేయడానికి, స్వర్గానికి తీసుకెళ్ళడానికి ఆయన ఈ భూలోకానికి వచ్చాడు. కాబట్టి భూలోకానికి తీసుకెళ్లే దేవుణ్ణి గుర్తించలేని స్థితిలో చాలామంది ఉంటున్నారు. కాబట్టి దేవుడు ఈ సమయంలో మరి పృథ్వీరాజ్ ద్వారా ఇంత మంచి కార్యక్రమాన్ని పెట్టి మనకు అనేకులకు తెలపడానికి ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని చేశారు. ఇప్పటి వరకు జాషువా గారు చెప్పినట్లుగా దేవుని స్తోత్రములు. నాకు జైపాలన్న గురించి బాగా తెలుసు, దేవునికి స్తోత్రం. ఎందుకంటే జైపాలన్న ఎప్పుడు మా ఇంటి ముంగటి నుంచే జీపులో వెళ్తూ ఉంటాడు. ఆయన గురించి బాగా మాకు బాగా తెలుసు. మా చర్చి దగ్గర, గడ్డ మీద ఉన్న చర్చి దగ్గర ఒకసారి మీటింగ్ పెట్టాము, జైపాలన్నను పిలిచాము. ఆయన మీటింగ్ పెట్టి అప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ ఉండే. ఆ మీటింగ్ పెట్టిన తర్వాత అప్పుడు ఎలక్షన్స్ అయినాయి, ఎలక్షన్లో గెలిచాడు. ఆయన చెప్పాడు, నన్ను పిలిచి అన్నాడు, నేను అక్కడ మీటింగ్ పెట్టినా, నేను గెలిచాను, మీకేం కావాలనో అంటే, మాకు అప్పుడు గుడిసె ఉండే చర్చి, మాకు అప్పుడు రేకులు మరి దాని డ్రెస్సులు ఇవి ఇప్పించాడు. దేవుని స్తోత్రం. అంతేకాదు, అప్పటి నుంచి ఎప్పుడైనా ఆ చర్చి ముంగడి నుంచి పోతే ఆయన చాలా జ్ఞాపకం ఉంచుకుంటాడు. మరి ఒకరు మాకు ట్వంటీ థౌజండ్ ఇయ్యమని మాకు తెలిసిన వాళ్ళే, వాళ్ళు ఫోర్స్ ఎట్లనే ఇవ్వమని ఇప్పి అయ్యా నాకంటే డబ్బులు తీసి ఇచ్చేసి నువ్వమ్మా ఇంకంట అని చెప్పిండు. ఆయనకు నేను మళ్ళీ తర్వాత మరి జయపాలన్న గారి దేవుని స్తోత్రం. రాజుగారు కూడా దేవుని వాళ్ళ మాకు వాళ్ళతో చాలా సంవత్సరాలుగా మనకు మాకు కన్సల్ట్ ఉంది. దేవునికి స్తోత్రం. కానీ దీవించి ఆశీర్వదించి అన్ని విధాలుగా అభివృద్ధి పరచలాగిన మరి అలాగే దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలు ఈ విధంగా దేవుని బిడ్డల కొరకు ఇంత మంచి ప్రోగ్రాంను ఏర్పాటు చేసి దేవుణ్ణి ప్రకటించుటకు మంచి అవకాశం ఇచ్చిన పృథ్వీరాజు గారిని మరి వారి కుటుంబాన్ని ఆశీర్వదించలాగిన ప్రార్థన చేద్దాం. దేవుని స్తోత్రములు. Thank you.
Devendra రాజన్న. కాబట్టి వాళ్ళు వాళ్ళ ముందు చూపు ఎంత ఉంటుందంటే, మనము ఇప్పుడు చూసిన వాటి గురించి ఆలోచిస్తాం, కానీ వాళ్ళు చాలా ఒక యాభై పది ఇరవై సంవత్సరాల ముందు చూపు కలిగినటువంటి కుటుంబం అది. నాకు తెలిసి ఈ ఈ పొలిటికల్ ఉన్నా, పొలిటికల్లో వాళ్ళు ఉన్నా లేకపోయినా సరే, వాళ్ళు ఎప్పుడు కూడా ప్రజా జీవితంలో మాత్రం ఎప్పుడు ముందుంటారు వాళ్ళు. ఇప్పుడు కాదు, ముందు నుంచి కూడా. ఈ రోజు కాదు. నేను నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఈ ప్రాంతంలో పటాన్చెరుకు వచ్చినాను. ఫస్ట్ వాళ్ళ డాడీ గుర్రం మీద ఎక్కి ఓటు ప్రచారంలో చేస్తున్నప్పుడు మొట్టమొదటిసారి చూసిన నేను జేపీ కాలనీలో గుర్రం మీద ఎక్కి ఆయన సర్పంచ్గా పోటీ చేసినప్పుడు ప్రచారం చేసిన ఆయన. అప్పుడు తమ్ముడు ఉన్నాడో లేడో నాకు తెలియదు, కానీ అప్పుడు అంటే వాళ్ళు ఆ రోజు నుంచే ఉన్నా సరే లేకపోయినా సరే, ఫస్ట్ ఏంటంటే మాకు జేపీ కాలనీ రోడ్ నెంబర్ వన్లో ఒక చర్చి ఉండే. ఆ చర్చికి పర్మిషన్ ఇచ్చింది కూడా, ఆ డాక్యుమెంట్స్ నా దగ్గర ఉన్నాయి. ఆ పర్మిషన్ ఇచ్చింది కూడా వీళ్ళ డాడీ గారే మా చర్చికి. తర్వాత రెండో దాని బిల్డింగ్ ఫౌండింగ్ చేసింది కూడా వాళ్ళ డాడీ గారే. అంటే వాళ్ళ చర్చికి ఇది ఒక్కటే కాదు, జేపీ కాలనీ సంజీవరావు పాస్టర్ నాకు తెలిసి చాలా చర్చిలకు స్థలం ఇవ్వడం కాదు, కట్టుకోవడానికి డబ్బులు కూడా వాళ్ళు ఇచ్చినారు, చెప్పుకోరు. అంటే ఇండైరెక్ట్గా మన యొక్క క్రైస్తవులకు, దేవుని బిడ్డలకు, సంఘానికి, సేవకులకు వాళ్ళు ఎంత అంటే కనిపించదు. అనేక మంది ఇప్పుడు శాంటా ఉంది, వాళ్ళ జోబులు ఏమున్నా చెప్పండి, చాక్లెట్స్ ఉంటాయి. కానీ శాంటా ఇచ్చే చాక్లెట్లు, గిఫ్ట్ల గురించి మనం ఆలోచిస్తాం. కానీ దేవుడు అంతకన్నా శ్రేష్టమైనటువంటి గిఫ్ట్ను ఎవరిచ్చినారు చెప్పండి? యేసు ప్రభు అనే ఈ లోకానికి గిఫ్ట్గా ఇచ్చినాడు. ఆ గిఫ్ట్ను ఎవరైతే ఆ యేసు ప్రభువులో ఏముంది అంటే నిత్య జీవం ఉంది. ఆ నిత్య జీవాన్ని గిఫ్ట్ను ఎవరైతే పొందుకోలేరో ఈ దినాన్ని ఆ గిఫ్ట్ను పొందుకోవడానికి ఆయన ఒక మంచి కార్యక్రమం.
మరి క్రిస్మస్ క్యారల్స్ను ఏర్పాటు చేసిన మరి ఎండిఆర్ కో ఫౌండర్ పృథ్వీరాజ్ అన్నకును మా నుంచి, మా ఫెలోషిప్ నుంచి ప్రత్యేకమైన వందనాలన్న. Happy Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas. గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మళ్ళీ అందరిని ఒక తాటిపైకి తీసుకొచ్చి మరి దైవజనులను చేర్చుకుంటే ఆ ప్రతిఫలం పోగొట్టుకోరని దేవుని లేఖనం సెలవిస్తుంది. కాబట్టి మనం అందరినీ ఒక తాటిపై చేర్చి చక్కని కార్యక్రమానికి పూనుకున్న M D R foundation co founder Prithviraj అన్న గారికి మనమందరం ఒకసారి చవలు దేవుని నామాన్ని మహిమపరుస్తాం. దేవునికి మహిమ కలుగును గాక. హ్యాపీ హ్యాపీ మంచిది. అన్న కొరకు కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలి. సందర్భం దాదాపు మరి రెండు వేల పదహారులో స్థాపించబడ్డది. మరి గత ఎనిమిది సంవత్సరాల నుండి పైబడిగానే మరి బాలింతలకు, గర్భిణీ స్త్రీలకు, మరి అనాథ శవాలను, మరి వితంతులకు, మరి విద్యార్థులు ఫీజు చెల్లించే విషయంలోనూ, మరి ఉద్యోగ అవకాశాలు కల్పించే విషయంలోనూ, వికలాంగులకును ఉచిత శిబిరాలు, లయన్స్ క్లబ్ సహకారంతో వృద్ధులు వృద్ధులకు ఉచిత చికిత్స, కంటి ఆపరేషను, మరి చనిపోతే ఎవరు దిక్కుండరు, అది నిలబడి చేయడం అంటే ఆషామాష కాదు, శవాన్ని చూస్తేనే భయపడతారు. కానీ అలాంటి కార్యక్రమాలు ఎన్నో ఈ ఎండిఆర్ ఫౌండేషన్ ద్వారా జరిగిస్తున్నారు. అంతేకాకుండా మరి వారిని నిల దగ్గర ఉండి ఇంటి పెద్ద మరి అంత్యక్రియలను కూడా నిర్వహించి మరి ఎన్నో వారు చాలా సేవా కార్యక్రమాలను పూనుకుంటున్నారు. మానవ సేవయే మాధవ సేవ అంటూ మరి అక్షరాలను అది మాటలతో కాకుండా క్రియలతో చూపిస్తున్నటువంటి గొప్ప కుటుంబం మరి జయపాల్ సాబ్ ముదిరాజు గారు వారి ఆధ్వర్యంలోనూ ఎంతో గొప్ప సేవ కార్యక్రమాలు జరిగిస్తున్నారు.
మరి వాళ్ళకి ఏ అధికారం లేదు, లేకుండానే ఇంత గొప్ప కార్యక్రమాలు జరిగిస్తున్నారు. మరి రానున్న దినాలలో వారు ఇంకా గొప్ప అధికారం వచ్చినప్పుడు ఇంకా గొప్ప కార్యాలు పూనుకుంటారు. కాబట్టి దానికి అందరూ మనం ప్రార్థన చేయాలి, మనం అందరం సపోర్టుగా నిలబడాలి. కాబట్టి ఇంత గొప్ప కార్యక్రమాలు చాలా ఉన్నాయి. మరి గొప్ప కార్యక్రమాలు పూనుకుంటున్నందుకును మా one one three division pastor fellowship president గాను మరి క్రైస్తవ సంఘాల మరి విశ్వాసులందరి ఆధ్వర్యంలో ఒకసారి బిగ్ క్లాప్స్ కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. దేవుడు వారిని, వారి కుటుంబాలను, వారి సేవ ద్వారా జరిగిస్తున్నటువంటి మరి బైబిల్.